Vangalapudi వారికి నమస్కారం.
Thank you, thank you so much. నమస్తే.
కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అమ్మా, thank you so much.
మన తెలుగు ప్రజలకి, ఆంధ్రాకి ఒక విమెన్ హోమ్ మినిస్టర్గా రావడం అనేది చాలా ప్రౌడ్ ఫీల్ ఉంది యాజ్ ఎ విమెన్గా నిజంగా.
నిజంగా నాకు కూడా అదే proud feel because of that Chandrababu Naidu గారు. ఇవన్నీ జరిగినాయి అంటే chandrababu naidu గారి వల్ల. అందుకే నేను ఎప్పుడూ అంటుంటాను chandrababu naidu గారు నాకు రాజకీయాలకు గాడ్ ఫాదర్ అని. సో ఆయనకి ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి ఇద్దరికి కూడా రుణపడి ఉండాలి. అట్ the same time నా పాయకరావుపేట ప్రజలకి ఎలాగో రుణపడి ఉంటాం.
ఫస్ట్ మీరు గవర్నమెంట్ టీచర్ అని విన్నానండి.
Yeah, I'm teacher.
టీచర్ నుంచి ఈరోజు హోమ్ మినిస్టర్ వరకు సచ్ ఎ గ్రేట్ జర్నీ కదా నిజంగా.
అంటే great journey in a short span అనమాట. అంటే ఒక 10 years టైంలోనే నాకు 2013 వరకు కూడా I'm teacher. 2014 MLA అయ్యాను. తర్వాత 19 కంటెస్ట్ చేశాను. తర్వాత women president, polit bureau member. ఇంకా 13 నుంచి నాకు కంటిన్యూ నా పొలిటికల్ జర్నీ స్టార్ట్ అయింది. ఒక 10 years అయిన తర్వాత చెప్పాను కదా ఇందాక, నా గాడ్ ఫాదర్ దయ వల్ల హోమ్ మినిస్టర్ అయి ఉన్నాను.
కానీ హానెస్ట్గా చెప్పండి, ఒక టీచర్గా మీ మనసుకు సంతృప్తి ఇచ్చిందా? ఒక ఏమంటారు హోమ్ మినిస్టర్గా మీకు మనసుకు సంతృప్తి ఇచ్చిందా అంటే ఏం చెప్తారు?
మీకు ఇంకో ఈ విషయంలోనైతే నేను ఒక 2 వేస్ ఆఫ్ ఆన్సర్ చెప్తా, కానీ ట్రూలీ ఓపెన్గా చెప్తున్నా. నేను టీచర్గా ఉన్నాను కాబట్టి పొలిటికల్గా నేను సక్సెస్ అవ్వగలిగాను.
Right.
Because of teacher only నేను ఈరోజు పొలిటికల్గా 10 సంవత్సరాల్లోనే నేను ఈ పొజిషన్కి రాగలిగానంటే నా టీచర్ వృత్తి అనేది చాలా బాగా పనిచేసింది నాకు. అట్ the same time ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా పాలిటిక్స్ అంటే ఒక ప్యాషన్. లిటరల్లీ నేను టీచర్ కింద ఫస్ట్ టైం అపాయింట్మెంట్ తీసుకుని, అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని స్కూల్కి వెళ్ళి సిగ్నేచర్ చేస్తూ అయితే ఏడ్చా. ఎందుకంటే అప్పటికి నాకు 21, 22 ఇయర్స్కి నాకు జాబ్ వచ్చేసింది. అబ్బా 36 years చేయాలా ఈ ఉద్యోగం, లేదు ఇది కాదు నాకు కావాల్సింది, సంథింగ్ ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని అప్పటికప్పుడు మళ్ళీ చదవడం మొదలుపెట్టాను. పీజీలు అంటే తొందర తొందరగా ప్రమోషన్స్ మీదన బయటికి రావాలి, లేకపోతే నేను ఏదో ఒక సివిల్స్ ప్రిపేర్ అవ్వాలి, లేకపోతే పాలిటిక్స్.
అనుకున్నారా?
ఎస్, నేను ఫస్ట్ టైం కనుక పాలిటిక్స్లో నేను ఏదైనా ఇబ్బంది పడి ఉంటే 2014 టైంలో మా నాన్నగారికి మాట ఇచ్చొచ్చా. నాన్నగారు అయితే ఒప్పుకోలే, గవర్నమెంట్ టీచరు, చక్కని ఇద్దరు పిల్లలు, ఎందుకు నీకు పాలిటిక్స్ అది ఇది అంటే, లేదు డాడీ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నాకు ఫస్ట్ నుంచి కూడా మీరు ఎంకరేజ్ చేసేవారు, ఈసారి కూడా నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఎవరికో రాదు ఇటువంటి అవకాశం నాకు వచ్చింది అంటే, మరి ఏదైనా తేడా జరిగితే పరిస్థితి ఏంటి, నీకు వెనకాతల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, అలాగే నా వేల కోట్ల ఆస్తులు లేవు, ఏంటి పరిస్థితి అంటే, నా పిల్లల్ని ఒక 6 నెలలు చూసుకోండి, నేను సివిల్స్ ఏదో రకంగా నా బాధ నేను పడొస్తాను, సివిల్స్ కొట్టుకుంటానన్నా.
మీరు సివిల్స్ అచీవ్ చేసింటే నిజంగా ఫస్ట్ ఇంటర్వ్యూ నాదే అయ్యి ఉండేది.
I have a series from last almost 8-9 years.
Okay.
అందరు యూపీఎస్సీ సివిల్ సర్వెంట్స్ అందరిది నేను ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉంటాను.
పోన్లేండి, అలా చేయలేకపోయినా ఇలా చేస్తున్నారు. It's good thing.
Right. So నాన్నగారితో అలా అన్నారు.
తర్వాత ఆటోమేటిక్గా సక్సెస్ అయ్యాను. సో ఈరోజు ఈ పొజిషన్ వరకు రాగలిగాను. నో హడిల్స్, బట్ బయటకు రాగలిగాను.
కానీ నేను గత కొంతకాలంగా చూస్తున్నప్పుడు అంటే ప్రీవియస్ గవర్నమెంట్ అప్పుడు కానీ ఇప్పుడు కానీ రాజకీయ నాయకులు లిటరలీ మీడియా ముందుకొచ్చి కెమెరా ముందు మైక్ పట్టుకుని వాళ్ళు మాట్లాడేది ప్రజలందరూ వింటున్నారు అని తెలిసినా కూడా పదజాలం చాలా దారుణంగా యూజ్ చేసిన సందర్భాలు చాలాసార్లు చూశాను అప్పుడు. బట్ ఇప్పుడు చాలా మీరంతా కూడా వెల్ ఎడ్యుకేటెడ్స్, చాలా ఏమంటారు ఎలిగెంట్గా, ఎక్కడా కూడా భాషాపరంగా ప్రజలందరూ వింటున్నారని చాలా కామన్ డీసెంట్గా మాట్లాడడం అనేది నేను చూస్తున్నాను. ఈ వేరియేషన్ యాక్చువల్లీ అంటే ప్రజల్లో ఎలాంటి ఇంపాక్ట్ తీసుకొచ్చే అవకాశం ఉంది మీ ఉద్దేశ ప్రకారం?
లేదండి, మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు 2014 to 19 పీరియడ్లో అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు ఒక ఎమ్మెల్యే అటు నుంచి చాలా తీవ్రమైన పదజాలాలు మాకు వస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తుంటే లాస్ట్ టైం నేను అదే అసెంబ్లీలోని ఒక శాసనసభ్యురాలు మాటలు బట్టి నేను కూడా ఇబ్బంది పడిన సందర్భం కూడా మీకు తెలుసు, చాలా బాధపడిన సందర్భం కూడా తెలుసు. అటువంటి సిచ్యువేషన్లోనే నోటుకొచ్చిన chandrababu naidu గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఎదుపట్టు మాట్లాడుతున్నారు. మేమందరం పడుతున్నాం, అండ్ అధికారంలో ఉండి మేము పడుతున్నాం. పడుతున్న టైంలో ఒక ఎమ్మెల్యే జస్ట్ ఒక క్రాస్ దాటి ఒక పదం ఉపయోగించారు. నమ్మరు, లోపలికి తీసుకెళ్ళి chandrababu naidu గారు ఎంత గట్టిగా వార్నింగ్ ఇచ్చారో తెలుసా? That is the leader అండి. ఆ లీడర్షిప్ అలా ఉండాలి. ఆయన వెంటనే మమ్మల్ని పిలిచి మిమ్మల్ని కొన్ని కోట్ల మంది అబ్జర్వ్ చేస్తారు, ఎంతోమందికి అవకాశం రాదు, మీకు వచ్చింది. 175 మంది ఎమ్మెల్యేలు అవ్వటం అంటే 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు 175 మంది ఎమ్మెల్యేలు అవ్వటం అన్నది ఎంత పూర్వజన్మ సుకృతం కింద భావించాలి. అటువంటి ఎమ్మెల్యేలు మిమ్మల్ని కొన్ని కోట్ల మంది అబ్జర్వ్ చేసేటప్పుడు మీ భాష, మీ బాడీ లాంగ్వేజ్, మీ మాట తీరు ఎలా ఉండాలి, కనీసం మన నుంచునే విధానం కూడా, మన బాడీ లాంగ్వేజ్ కూడా ఎలా ఉండాలి, అది అవతల వాళ్ళకి ఇన్స్పైరింగ్గా ఉండాలి తప్పించి మనల్ని చూస్తే చీ కొట్టుకునేటట్టుగా ఉండకూడదు అని ఆ రోజు చెప్పిన ఆ మాటలు ఈ రోజుకి కూడా మాకు భయం ఉంటుంది, గౌరవం ఉంటుంది. సో ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలన్నా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలన్నా ప్రజలు ఎందుకు ఆ మాత్రం గౌరవిస్తున్నారు? ఈ రోజుకైనా మేము వచ్చిన తర్వాత ఆ పదజాలాలు మీరే అన్నారు, ఆ పదజాలాలు ఎక్కడ కనిపించట్లేదు, ఆ టైప్ ఆఫ్ కల్చర్ కనిపించట్లేదని. సో that మేము ఆ డెకోరం మేము మెయింటైన్ చేస్తున్నాం, మెయింటైన్ చేసేటట్టు చేస్తున్నారు chandrababu naidu గారు. ఈరోజు తనకి ఎగ్జాక్ట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా అదే సపోర్ట్ ఇస్తున్నారు. మీరు నమ్మరమ్మా, ఈ రోజుకి కూడా మీకు చూపిస్తాను, వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళు ఫేస్బుక్స్ కానీ ట్విట్టర్లు కానీ ఓపెన్ చేసి చూడండి, వాళ్ళు మాట్లాడే మాట, ఆ పదాలు ఆడ మగ తేడా లేదు. ఆడవాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు, మగవాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు. వాళ్ళకి కనీసం వాళ్ళ నాయకుడు చెప్పడా అనిపిస్తుంటుంది. అసలు ఎందుకు పడాలి మేము ఇన్ని మాటలు? అసలు మేమెవరో తెలియదు, మా కుటుంబ నేపథ్యాలు తెలియదు, కానీ మా పర్సనల్ విషయాలు కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితులు కనిపించాం. 5 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి నిజంగా పోరాటమే చేసాం, అందరం పోరాటం చేసాం. సో అఫ్కోర్స్ దాన్ని ఫ్రూట్ ఈరోజు ఎంజాయ్ చేస్తున్నాం, అది వేరే విషయం.
కానీ chandrababu naidu గారు అధికారంలోకి వచ్చారు అని ఏపీ ప్రజలు సంతోషించే లోపలే ఈ వరదలు, వర్షాలు బీభత్సం సృష్టించేసింది. గట్టిగా చెప్పాలంటే ఈ రోడ్ల వ్యవస్థ కానీ మొత్తం అంతా చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి రిఫార్మ్స్ ఎలా జరుగుతున్నాయంటే ఏం చెప్తారు అనిత గారు?
అమ్మా మీకు ఇంకో విషయం చెప్పాలి, chandrababu ఈ విజయవాడకి వరదలు రావటం అనేది దురదృష్టమే, కానీ chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రావటం అనేది ఒక అదృష్టం. ఎస్, నేను ఘంటాపదంగా చెప్పగలను ఈ మాట. నిజమండి, ఇదే సిచ్యువేషన్లో chandrababu naidu గారు కాకుండా వేరే ముఖ్యమంత్రి ఏదైనా ఉన్నా ఈ రోజుకి కూడా దాన్ని రీస్టోర్ చేసే పరిస్థితి ఉండదు. Because of chandrababu naidu గారు ఈ 10 రోజుల్లోనే తిరిగి వాళ్ళు వాళ్ళు తిరిగి వాళ్ళ లైవ్లీహుడ్ని చేస్తున్నారు, స్టార్ట్ చేయగలిగారు. నేను నా కళ్ళతో చూశానమ్మా, డే ఫస్ట్ నుంచి నా కళ్ళతో నేను చూశాను. ఎందుకంటే యాజ్ అ డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్టర్గా సార్ అనిత డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్లో ఒకసారి కూర్చో అంటే నేను వెళ్ళి కూర్చుంటే సార్ అక్కడికి వచ్చారు. అక్కడి నుంచి నేను సార్ కలిపి అజిత్ సింగ్ నగర్కి వెళ్ళాం. అంతవరకు ఆ సీరియస్నెస్ అన్నది అంటే మాకు తెలుసు, సిచ్యువేషన్స్ బాగాలేదన్న సంగతి తెలుసు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయినా తర్వాత సార్కి హైదరాబాద్ ప్రయాణం ఉంది. బాలకృష్ణ గారు ఒక ఇది పెట్టారు, ఫంక్షన్ పెట్టారు బాలకృష్ణ గారిది 50 సంవత్సరాలు ఆయన సినీ జీవిత దాని గురించి దేని గురించి పెట్టారు. సో దానికి వెళ్ళాల్సిన మనిషి చూసి సిచ్యువేషన్ చూసి నేను ఈ టైంలో ఎక్కడికి కదలను, నాకు నియర్ బై ఆఫీస్ ఎక్కడ ఉంది అంటే కలెక్టర్ ఆఫీస్ అంటే కలెక్టర్ ఆఫీస్లో ఏ ముఖ్యమంత్రి అంటే 10 రోజుల పాటు బస్సులో కూర్చొని అడ్మినిస్ట్రేషన్ చేస్తారు. మొత్తం సెక్రటేరియట్ని మొత్తాన్ని తీసుకొచ్చి కలెక్టర్ ఆఫీస్లో కూర్చోబెట్టారు. ఒక్కొక్క వార్డుకి ఒక సీనియర్ ఐఏఎస్, ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యేని వేశారు ఒక్కొక్క డివిజన్కి. ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి తీసుకెళ్ళి భోజనం ఇవ్వాలి. ఆయన చలించిపోయేవారు. మాకు భయం వేసేది. ఆయన ఫీల్డ్ వర్క్కి వెళ్ళి వచ్చి కూర్చొని మాకు రివ్యూ అనేసరికి లిటరల్లీ ప్రతి ఒక్కరిని భయపడేవాళ్ళు. ఎవరైనా వచ్చి ఆయనకి ఏమైనా చెప్పారా, ఏదైనా అందలేదా అంటే ఎంత మైన్యూర్ థింగ్స్ని ఆయన అబ్జర్వ్ చేస్తారంటే, ఒక అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది, ఒక అతను ఎందుకు ఏడుస్తున్నాడు అని అడిగితే, మా మిస్సెస్ అక్కడ ఉండిపోయిందమ్మా లోపల, నేను మా అబ్బాయిని కాపాడుకుందామని తీసుకొచ్చాను, మా మిస్సెస్ని కాపాడండి అని ఒక ఆవిడ, ఒకతను. ఒక ఆమె వచ్చి నాకు మంచినీళ్ళు లేవు, మంచినీళ్ళు ఇవ్వండి అని. ఈ పదాలన్నీ తిరిగి తీసుకొచ్చి ఇలా జరుగుతుంది అక్కడ సిచ్యువేషన్, మీరు ఏం చేస్తున్నారు, నాకు ఇంటింటికి వెళ్ళాలి. నైట్ 1 గంటకు 2 గంటలకు పడుకునే మనిషి మళ్ళీ మార్నింగ్ 6 o'clock అలా రెడీగా కూర్చొని రివ్యూ చేసేవారు, లేదా ఫీల్డ్కి వెళ్ళేవారు. అందుకే అన్నాను ఇందాక మాట, విజయవాడ వరదలు రావడం దురదృష్టమే, కానీ ఆ టైంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండడం అదృష్టం. ఈ రోజుకి ఏ గవర్నమెంట్ ఇవ్వని ప్యాకేజ్ ఈరోజు అనౌన్స్ చేశారు నిన్ననే సార్. అంటే వాళ్ళకి తిరిగి మేము ఒక వరదల్లో పడి మేము బయటకు వచ్చామన్న ఫీల్ కూడా ఉండదు వాళ్ళకి. డెఫినెట్లీ ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. నేను ఒక్కొక్కసారి చెప్తుంటా chandrababu naidu గారి గురించి, నేను ఏకలవ్య శిష్యురాలు chandrababu naidu గారికి. ఆయన చూస్తూ నేర్చుకున్నాం, ఈ 10 సంవత్సరాలు ఆయన చూస్తూనే నేర్చుకున్నాం ఎలా చేయాలి వర్క్ అన్నది. సో మేము కూడా ఎంజాయ్ చేస్తాం, వర్క్ని ఎంజాయ్ చేస్తాం.
<laughs> అవును. ఇందాకనే అంటున్నారు 10కి బయటకొచ్చానంటే ఇంకొక గంటలో 12 గంటలు మీరు బయటకొచ్చా యాక్చువల్లీ. The next కూడా ఇంకా మీటింగ్ ఉందన్నారంటే కానీ కష్టం కదండీ యాస్ ఎ మదర్ మీకు?
అవునవును. నా అదృష్టం నా పిల్లలు నాకు సహకరిస్తారు. నిజంగా నా అదృష్టం అది. ఒక సింగిల్ పేరెంట్‌గా నేను నా పిల్లలు ప్రతి ఆస్పెక్ట్‌లోని కూడా ఈ 10 ఇయర్స్ వాళ్ళు నన్ను అంతా సపోర్ట్ చేయబట్టే. ఎక్కడికైనా వెళ్తున్నాను అన్నా జాగ్రత్తగా అంటారు అంతే. ఏ రోజు నన్ను ఇబ్బంది పెట్టిన పరిస్థితి కూడా రాలే. వాళ్ళకి ఎందుకో chandrababu naidu గారన్నా కూడా అంతే అభిమానం వాళ్ళకి కూడా. పవన్ కళ్యాణ్ గారంటే ఆటోమేటిక్‌గా ఉంటది కదా! <laughs> ఇష్టం.
<laughs> అవును.
సో, వాళ్ళు నాకు సహకరించబట్టే నేను ఈ రోజు వరకు ఇలా నేను ఇంత పర్ఫెక్ట్‌గా వర్క్ చేసుకోగలుగుతున్నా. అది నా అదృష్టం.
అంటే ఔట్ ఆఫ్ my curiosity సరదాగా అడగడమే ఈ క్వెషన్. అంటే యాస్ ఏ మదర్ పొద్దున్న లేస్తే వాళ్ళకేదో వండి పెట్టాలని ఉంటుంది కదా మనకి. ఏం తింటున్నారో లేదో, ఎలా ఉంటున్నారో అని. అసలు టైం ఉందా మీకు ఈ రోజున?
వాళ్ళు నన్ను అడుగుతున్నారు. <laughs> అమ్మ ఏం తింటావు? మీకు ఒక మెసేజ్ చూపిస్తాను ఇప్పుడు. అమ్మ ఏం తింటావు? లక్ష్మీ ఆంటీ చేత ఏం వండించమంటావు అని అడుగుతాదనమాట. మెసేజ్ పెడతాది.